హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. వీడియో చూస్తూ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నాను. ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయండి, ఎవరి ఒత్తిళ్ళు వాళ్ళకు ఉంటాయి. ఏదో ప్రశాంతంగా కాసేపు అలా ఫోన్ పుచ్చుకుని రిలాక్స్ అయిపోదాము అనుకున్నప్పుడైతే ఏ కామెడీనో, ఏ ఫన్నీనో, ఏ ఫ్రాంక్సో, ఏ ఒకటి రీల్సో చూసుకుంటూ టైం కాస్త స్పెండ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడైతే మరి మా విలేజ్ మా లాంటి వాళ్ళ వీడియోస్ కూడా చూస్తూ లైక్ ఇచ్చి కామెంట్ పెడుతూ సపోర్ట్ చేస్తున్నారంటే మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఎంత మంచి వీడియోస్ చేసి ఎంత మంచి కంటెంట్ ఇచ్చినా కానీ చూసేవాళ్ళు లేకుండా వీడియో అనేది అనవసరం కదండి. మనం ఎంత మంచిగా చేసినా కానీ ఉదయం లేస్తాము, ఇలా తుడుచుకోవడంతో మొదలు పెడతాం పనులు. ఇలా ఎండ అయ్యేసరికి అయితే చాలా టైం పడుద్ది. మధ్యాహ్నం 12:30 1 గంట అవుద్దండి. ఉదయం 5:30 6 ఆ టైంకి అయితే పనులు మొదలు పెడతాం. పనులు చేసుకోవడమే కష్టం అనుకుంటే వీడియో వెళ్ళిన ప్రతి చోటకి ఫోన్ తీసుకెళ్ళి వీడియో సెట్ చేసుకుంటూ ఫోన్ తోటి ఎలా తీసుకోవడం, వచ్చి రాక మళ్ళీ అప్సెట్ అయిపోయి మరలా పెట్టుకొని ఇలా చాలా తిప్పలే ఉంటాయండి. తీయాలంటే కూడా భయం వేస్తుంది. భయం ఎందుకంటే ఇదివరకు అయితే వీడియోస్ బాగానే వెళ్ళేవి, మరి ఏమైందో తెలియదండి. నేను మధ్య మధ్యలో ఆపేయడం వలనో ఏ కారణం చేతనో తెలియదు, వీడియోస్ అయితే పూర్తిగా తగ్గిపోయింది. వ్యూస్ అయితే అసలు రావటం లేదు. అంటే మనం వీడియోస్ ఎవరి దగ్గరికైనా పంపిస్తేనే కదండి వాళ్ళు చూస్తారు. అలా కాకుండా అక్కడే ఆపేసేస్తే వీడియో ఎక్కడికి వెళ్ళదు, అక్కడే ఉంటుంది. నా వీడియోస్ ఏమైనాయో ఏమో తెలియదు కానండి, ఇలా చెప్పడానికి కూడా నాకు కాస్త అవస్థలాగానే ఉంటుంది. అయినా చెప్పుకుంటున్నాను మీతోటైతే, ప్రతిదీ మీతోనే షేర్ చేసుకుంటున్నాను కదండి. మరి ఈ విషయం కూడా చెప్పాలి కదా. ఇలా వీడియోస్ గురించి అయితే ఈ మధ్యన కాస్తంత కన్ఫ్యూజన్గానే ఉంటుంది. చెయ్యనా మానేనా అనిపిస్తుంది. మానేద్దామంటేనేమో మోనిటైజేషన్ అయిన తర్వాత ఇంత కష్టపడి చేసిన తర్వాత వీడియో పెట్టకుండా ఉండలేకపోతున్నాను. ఏదో కష్టపడి పెడుతుంటేనేమో దానికి తగ్గట్టుగా అయితే నాకు అనిపించట్లేదండి మంచి ఫలితం అయితే వచ్చినట్టు. అందుకనే చేయనా మానేనా అని అయితే అనిపిస్తుంది. మీ సపోర్ట్ ఉంటే ఎలాంటి వీడియోస్ అయితే నేను చాలానే చేయగలను. నేను కొన్ని వీడియోస్ అయితే, కొన్ని కాదండి అన్ని వీడియోస్లోనూ ఏదో ఒకటి మోటివేషన్ చేయడానికే చెప్తూ ఉంటాను. పనుల విషయంలోనైనా, పిల్లల విషయంలోనైనా, ఒక ఇల్లాలకి ఉండవలసిన లక్షణాల విషయంలోనైనా ప్రతిదీ కూడా ఎవరికొకరికి పనికొచ్చే విషయమే నా వీడియోలో ఉంటుంది. వీడియోస్లో వచ్చేసి నా లైఫ్ స్టైలే ఉంటుందండి. నా పనులు, నా విధానాలు, నా పద్ధతులు, మేము ఎలా ఉంటాం ఏంటనేది చూపిస్తూనే నేను వీడియోస్ అయితే చేస్తాను. దానికి తగినట్టుగా ఏదో ఒక విషయం మీద అయితే మాట్లాడుతూ ఉంటాను. నచ్చిన వాళ్ళైతే చూసి మంచి కామెంట్ అయితే పెడుతూ ఉంటారు. ఇంకా నాకు అలా ఇలా నచ్చలేదనేసి ఎవరు కూడా ఎప్పుడు కూడా పెట్టలేదండి. మంచి మంచి కామెంట్లతోనే నాతో మాట్లాడిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ఇదే చూసేవారు లైక్ ఇస్తారు, కానీ ఎవరు చూస్తున్నారో ఎవరు లైక్ ఇస్తున్నారో ఏంటో నాకు తెలియాలంటే మీరు కామెంట్ కూడా చేయాలి కదండి. చేస్తేనే కదా మీరు ఎవరు చూస్తున్నారు, ఎవరు ఫాలో అవుతున్నారు ఏంటో అనేది నాకు తెలుస్తుంది. ప్లీజ్ అండి, ఒక లైక్తో పాటు కామెంట్ కూడా చేస్తే నా వీడియోస్ వీళ్ళు ఫాలో అవుతున్నారా అనే తృప్తి అయితే నాకు ఉంటుంది కదా, అందుకని కామెంట్ చేయమంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్తే ఈరోజు నా పనులతో పాటు అయితే కొన్ని కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటానండి, నా పర్సనల్ లైఫ్కి సంబంధించినవి. అంటే వీడియో కామెంట్లలో అడుగుతూ ఉన్నారు, మా వారి గురించి అడుగుతారండి అంతమాను. నేను ఛానల్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అవుతుంది. ఈ సంవత్సరంన్నరలో నేను పిల్లల్ని, మా వాళ్ళని, అత్తయ్యని, మామయ్యని నా గురించే తప్పించి మా వారి గురించి ఏ వీడియోలో కూడా ఉండదండి. ఇంకా ఆయన గురించి ప్రస్తావనే రాదు. ఎందుకంటే ఆయన కనిపించరు కాబట్టి ఆయన గురించి అయితే చెప్పను నేను. ఇంకా ముందుకైతే నేను మా గురించి కూడా ఏమంతగానేమి మాట్లాడనండి. ఏదో నాకు తెలిసిన మంచి విషయాలు అయితే అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. కానీ మరి నాకు నా వీడియోస్ ఫాలో అయ్యేవాళ్ళు బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇలా ఆయన ఏం చేస్తాడు, వీళ్ళ పిల్లలు, ఇలా డౌట్స్ అయితే ఉంటాయి కదండి. నా పిల్లలు కనపడుతున్నారు, అత్తయ్య మామయ్య కనపడుతున్నారు, మా వాళ్ళందరూ కనపడుతున్నారు, మా వారైతే కనిపించట్లేదు. చాలా కామెంట్లు అయితే వచ్చాయి, మీ వారేం చేస్తారు, ఎప్పుడు చూపించరు ఎందుకు సిస్టర్ అని అయితే అడిగారు. మా వారిని చూపించకూడదని ఏమీ కాదండి, ఎందుకు చూపించలేదంటే కారణమే లేదండి. ఆయన కనిపించడానికేమో ఇష్టపడరు. నేనే ఫస్ట్లో అయితే వీడియోస్ స్టార్ట్ చేసినప్పుడు కనిపించేదాన్ని కాదు. పిల్లల్ని, ఇంకా పెద్దవాళ్ళని, మామయ్యని, అత్తయ్యని వాళ్ళనే చూపించేదాన్ని తప్ప నేను ముఖాముఖిగా వీడియోస్లో అయితే నా పాత వీడియోస్లో ఏ వీడియోలోనూ ఉండండి. అలా ఓ 50 వీడియోస్ వరకు అలానే చేసేసాను. తర్వాత నుంచి అయితే నేను కనిపించడం అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే వీడియోలోనూ ఇక అంతమాను కవర్ చేసుకుంటూ తిరగడం అయితే అవ్వలేదండి, అవ్వని పని కాబట్టి ఇక కనిపిస్తూనే తిరుగుతూ ఇక పనులు చేసుకుంటూ మీతో అయితే మాట్లాడుతున్నాను. అలవాటైంది నాకు కొంచెం. ఇప్పుడు ఇంకా కొంచెం కొత్తగానే అనిపిస్తుందండి కనపడాలి ముఖాముఖిగా వీడియోలో. నేను వీడియో ఆన్ చేసుకుని మాట్లాడాలని ఎంతో ఆశ ఉంటుంది, కానీ కాస్త భయము ఇబ్బందిగా అయితే అనిపిస్తుంది. అందుకని నేను ఇలా వాయిస్ ఓవర్ ఇస్తూ మీతో అయితే మాట్లాడుతూ ఉంటాను. నేను కనిపించడానికే చాలా నెలలు పట్టిందండి. ఇంకా వీడియోలో మరి ఆయన్ని చూపించడానికి ఇంకెన్ని నెలలు పడుతుందో, కానీ నేను చూపించడానికే ట్రై చేస్తాను. కానీ ఆయన వద్దంటారు. ఎందుకంటే అందరికీ నచ్చదు కదండి అలా కనిపించడం. యూట్యూబ్ అంటే అందరూ చూస్తారు. ఎందుకమ్మా నన్ను, నువ్వు పిల్లలు మీరు పడండి, నన్ను వదిలేయమ్మా అని అంటారు. ఎందుకంటే మా లైఫ్ స్టైల్ వచ్చేసి ఒక సాధారణ పల్లెటూరుకు సంబంధించింది కదండి. పల్లెటూరు అంటే ఎలా ఉంటారు, కాస్తంత మొహమాటంగా ఉంటారు కదా. ఎవరితోనూ మాట్లాడడానికి కానీ ఎవరికైనా ఎదురుపడడానికి కానీ ఆలోచిస్తారు. ఈ పల్లెటూళ్ళలోనే ఇలా ఉంటే మరి మొత్తం అందరికీ కనపడాలంటే ఎంతో కొంత ఇబ్బంది అయితే ఉంటుందండి. ఈ భయం అయితే నాకు నేను ఛానల్ పెట్టక ముందు నుంచి కూడా నాకుంది. నేనైతే ఇలాంటి వీడియోస్ కాకుండా వేరే వీడియోస్ తోటి అయితే ఒక ఛానల్ పెట్టానండి. ఆ ఛానల్ మానిటైజేషన్కి వెళ్ళదని నాకు తెలిసిన తర్వాత ఈ ఛానల్ పెట్టాను. ఈ ఛానల్ పెట్టడానికి కూడా నేను చాలా ఆలోచించానండి. ఎందుకంటే కనిపించిందే మాట్లాడిందే అవ్వదు, ఎలా చేయాలి, ఎలా మేనేజ్ చేయాలి అని అయితే చాలా ఆలోచించి చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఆ పాత ఛానల్లోనైతే నేను ఏ వీడియోలు పెట్టేదాన్నంటే దైవ సేవకులు చెప్తారు కదండి, పాస్టర్స్ వాక్యాలు చెప్తారు కదా, వాటిల్లోనూ నాకు నచ్చిన విషయాన్ని తీసుకుని అయితే ఒక షార్ట్ లాగా అప్లోడ్ చేసేదాన్ని. వ్యూస్ బాగానే వచ్చేవి, సబ్స్క్రైబర్స్ బాగానే వచ్చారు, వేలల్లోకి వెళ్ళిపోయారు. కానీ మానిటైజేషన్ మాత్రం అవ్వదు. ఎందుకంటే అది మన వీడియో కాదు కదండి. ఎవరో చేసిన వీడియోస్ కొంతమంది అయితే అలా పెడుతూ ఉంటారు కానండి, వాటికి మానిటైజేషన్ అనేది ఉండదు. కానీ నాకు ఆ విషయం తెలియదు. తెలియక నేను కనపడకపోయినా మాట్లాడకపోయినా చక్కగా వ్యూస్ అయితే వచ్చేస్తున్నాయి అనుకుని అలాగ ఒక సంవత్సరం అయితే వేస్ట్ చేసేసానండి. వేస్ట్ ఏముందిలేండి, దైవ సేవకుల వాక్యాలంటే అందరూ కొంచెం ఇన్స్పైర్ అవుతారు కదా. ఆ ఛానల్ అలానే ఉంచేసి ఇంకొక ఛానల్ మొదలు పెట్టాలని అయితే ఆలోచన వచ్చింది. ఆయనతో చెప్పాను. ఆలోచన అయితే నాకు వచ్చింది కానండి, నేను వీడియోస్ అయితే చేయలేనేమో అనే భయం అయితే నాకు ఉంది. ఇలా నేను 2-3 నెలలు అయితే ఆలోచిస్తూ ఆగిపోయాను. ఛానల్ పెట్టడానికి ఎంతో భయపడేదాన్ని. ఎందుకంటే ఓన్ కంటెంట్ అంటే ఎలా పెట్టాలో ఏంటో ఏమీ తెలియదు, జీరో నాలెడ్జ్. నేను ఏది చేయాలని అనుకోను కానండి, ఏదైనా చేయాలని అనుకుంటే మాత్రం అది చేసే వరకు కూడా నా ముఖం ఇంకా అది అయితేనే కానీ ఎవరో చూడడానికి ఉండదండి. అంతలా బాధపడిపోతాను. ఇంకా నన్ను చూసి అయితే మా వారు కూడా చాలా బాధపడినట్టే ఉన్నారు. ఎందుకంటే ఒక ఛానల్ పోగొట్టుకుంది పాపం అనుకున్నారో ఏమో తెలియదు. నా వెన్నైతే తట్టారండి. వీడియో ఇప్పుడు ఇది కాకపోతే ఏమైంది, టైంది ఏముందిలే, దేవుడి వాక్యాలే కదా పెట్టావు, అందరూ వింటారు, అది అలానే ఉంచేసుకుని నీవు చేయగలిగితే ఇంకొక ఛానల్ పెట్టుకో అని అయితే నాకు చెప్పారు. ఆ మాట వినడంతో అది నిజమా ఇంకా ఏంటి కలగన్నానా అనిపించిందండి. ఎందుకంటే అప్పటి వరకు నేను ఎవరో ఏంటో తెలియదు. ఒక సాధారణ విలేజ్ హౌస్ వైఫ్గా నేను మా ఇంట్లోనే ఉంటాను. అందరూ ఇంట్లోనే ఉంటారులేండి. అలా రోడ్డు మీదకి వెళ్ళింది లేదు, ఎవరింటికి వెళ్ళింది లేదు. అలా కనీసం నేను ఒక షాప్ దగ్గరికి వెళ్ళి ఏదైనా తెచ్చుకున్నది కూడా లేదండి. ఏది కావాలన్నా అత్తయ్య తీసుకొస్తారు, పిల్లల్ని పంపిస్తాను, ఇక ఆయనే తెచ్చి పెడతారు తప్పించి నేను బయటకు కూడా వెళ్ళిందే లేదు. అలాంటి నేను కనీసం వాట్సాప్లో కూడా ఎప్పుడూ స్టేటస్ పెట్టుకోలేదు, ఎప్పుడు కూడా ఫోటో షేర్ చేయలేదు. అలాంటి నన్ను మరి యూట్యూబ్లో వీడియోస్ అంటే అంత ఈజీ కాదు కదండి. అది పెద్ద ప్లాట్ఫాము, దానికి వరల్డ్ మొత్తం చూస్తుంది. అలాంటి దాంట్లోకి నాకు అవకాశం ఇచ్చారంటే మా వారిని చూసి అయితే నాకు చాలా చాలా ఈయనే నాకు అవకాశం ఇచ్చినప్పుడు నేను వీడియోస్ ఎందుకు చేయలేనని నేను ఇన్స్పైర్ అయ్యాను. ఆ తర్వాత నుంచి ఛానల్ పెట్టుకుని వీడియోస్ అయితే చేయడం మొదలుపెట్టానండి. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చారు మా వారు. చాలామందికి చేయాలని ఉంటుంది, కానీ మరి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోక మరి ఇలా బయటకు కనపడటం అందరికీ నచ్చదు కదండి. ఇలా కనపడడం వల్ల ఏదో అయిపోతుందని కొందరు భయము, నాకు అలానే అనిపించేది. కానీ మా వారైతే అలాంటివి ఏమీ పట్టించుకోలేదు. ఈ యూట్యూబ్ చేసుకోవడానికి నాకు ఒక అవకాశం ఇచ్చారు. అవకాశం ఇవ్వాలి కదండి మనం ఏదైనా నిరూపించుకోవాలంటే. నేను ఇలాంటి వీడియోస్ ఈరోజు చేయగలుగుతున్నానంటే మా వారి సపోర్ట్ లేకుండా, ఆయన ఛానల్ పెట్టుకోమని ప్రోత్సహించకుండా అయితే నేను చేయలేనండి. ఇదంతా కూడా వారి క్రెడిటే, నాదంటూ ఏమీ లేదు. మనం ఏదో చేయాలన్న ఆలోచన ఉంటుందండి, ముందడుగు వేయాలని ఉంటుంది, కానీ వేయించే వాళ్ళు ఉండాలి కదండి. అక్కడికక్కడ కాళ్ళు అయితే కట్టేసే వాళ్ళు ఉంటారు కొందరు.
అక్కడికక్కడికి అన్నీ ఆగిపోవాలండి. ఇక మన మనసులో ఎన్ని ఆలోచనలు ఉన్నా కానీ ఇక మన భర్తకి లోబడిపోయి అయితే మనం మానేస్తాము. కానీ నా ఇష్టాన్ని గమనించిన మా వారైతే వీడియోస్ చేసుకోమని ప్రోత్సహించారు. నాకు ఈ వీడియోస్ చేసుకోవడం ఏమీ అంత ఇష్టం కాదండి. నేను ఆల్రెడీ ఛానల్ పెట్టేసి దాన్ని మానిటైజేషన్కి తీసుకెళ్ళలేకపోయానే, నేను ఎందుకు ఇలా చేశాను అని అయితే ఇంకొక ఛానల్ పెట్టి ఏమైనా సరే నేను వీడియోస్ చెయ్యాలి, మానిటైజేషన్కి వెళ్ళాలని అయితే పట్టుదలతోటి ఇలా వీడియోస్ అయితే చేస్తున్నానండి. నేను 1000 మంది సబ్స్క్రైబర్స్ అవ్వకుండానే 4000 హవర్స్ అయితే నాకు వచ్చేసాయండి. ఇంకా 2-3 నెలల్లో 1000 మంది వస్తారనగా నాకు 4000 గంటలు అయితే పూర్తయిపోయాయి. వీడియోస్ అలా చూసేవారు, చాలా మంచిగా సపోర్ట్ ఇచ్చేవారు. ఎవరికైనా కానీ ముందు సబ్స్క్రైబర్స్ వస్తారు, తర్వాత వాచ్ టైం వస్తుంది. కానీ నాకు మాత్రం ముందు వాచ్ టైం వచ్చేసింది, తర్వాత సబ్స్క్రైబర్స్ వచ్చారు. అంతా మీ దయ వల్లే. ఎప్పటి నుంచో నా వీడియోస్ చూసేవారందరికీ కూడా thank you so much అండి. ఇలా మా వారైతే ఈ వీడియోస్ చేయడానికి కారణం ఆయనేనండి. కానీ కనిపించరు ఆయన, నన్ను దూరంగా పెట్టమ్మంటారు, అందుకే చూపించట్లేదండి ఆయన్ని. ఇంకా మీ వారేం చేస్తారని అయితే అడిగారు కదండి. ఆయన అయితే వెల్డింగ్ వర్క్ చేస్తారు. అంటే ఓన్గానే షాప్ ఉందండి, వెల్డింగ్ షాప్ ఉంది. అంటే వెల్డింగ్ వర్క్ గురించి తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుంది అక్కడ ఏమేం చేస్తారో ఏంటో. మా ఊళ్ళోనే ఉందండి మా షాపు, మా ఇంటికి చాలా దూరంలోనే ఉంటుంది. ఆ ఊళ్ళోనే చేసుకుంటారు వర్క్. ఒక్కోసారి వర్కర్స్ తోటి చేయించుకుంటారు, ఒక్కొక్కసారి అవసరానికి తగినట్టుగా అయితే పనులు అయితే ఉంటాయండి. సీజన్లో ఒకలా ఉంటాయి, నార్మల్గా ఉండేటప్పుడు ఒకలాగా ఉంటాయి కదా. అవి సీజన్ బట్టి చేసుకునే పనులు. అయినా నిత్యం పనులు డైలీ ఉంటూనే ఉంటాయి. వెల్డింగ్ వర్క్ చేసే వాళ్ళకి ఈ వర్క్ గురించి అయితే బాగా తెలుస్తుంది. మా వారి గురించి నేను ఏమని ఫీల్ అవుతానంటే ఒక హార్డ్వేర్ ఇంజనీర్ అనుకుంటానండి. ఎందుకంటే అవి కూడా ఇంజనీరింగ్ వర్క్సే కదండి. మా షాప్ పేరు వచ్చేసి శ్రీ సారిక ఇంజనీరింగ్ వర్క్స్ అండి. అంటే మా పెద్ద పాప పుట్టినప్పుడు షాప్ పెట్టుకున్నాం అనమాట, తన కడుపులో ఉన్నప్పుడు. ఇక పాప పేరు పెడితే మంచిది అంటారు కదండి, ఇక అందుకని షాప్కి అయితే మా పెద్ద పాప పేరు పెట్టాము. షాప్ ఉంది కానండి, నేను ఎప్పుడు కూడా అక్కడికి వెళ్ళను. ఎప్పుడైనా అవసరం అంటే బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ షాప్ దగ్గరికి అలా వెళ్ళి చూస్తాను, అంతే తప్పించి అక్కడికైతే పద్దాగా వెళ్ళలేదు. అక్కడ ఏం వర్కులు చేస్తారంటే ట్రాక్టర్ ట్రక్కులు చేస్తారండి, ఇంకా కల్టివేటరు ఏయోయో అంటారండి, నాకు కూడా తెలియదు. అవన్నీ కూడా తయారు చేస్తారు. ట్రాక్టర్కి సంబంధించింది ప్రతిదీ చేస్తారు. ఇంకా ఇంటి దగ్గర షెడ్లు అవి వేస్తారు కదండి, షెల్టర్లు అవిని, అలాంటివి కూడా చేస్తారు. ఇంకా కిటికీలు, మెస్సులు, గేట్లు ఇలాంటివన్నీ కూడా చేస్తామండి మా షాప్ దగ్గర. మీకు కూడా కావాలితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఏదో ఒక రోజునైతే నేను మా షాప్ దగ్గరికి వెళ్ళి ఆ వీడియో తీసైతే ఆయన చేస్తున్న పని గురించి అంతా కూడా మీకు చూపించాలని అయితే ఒక ఆలోచన అయితే నాకు ఉందండి. కానీ మరి అడుగుతున్నారు కదా సిస్టర్స్ అందరూ కూడా, మీ వారు ఏం చేస్తారు, ఎందుకు చూపించరు అని అంటున్నారు అనేసి నేను ఇలా వివరంగా అయితే చెప్పానండి ఈ వీడియోలోను. ఒక సిస్టర్ ఎప్పుడో పెట్టారండి కామెంటు, మీ ఇంటికి పెయింట్ వేయించుకోవచ్చు కదా అనేసి. ఇంటికి పెయింట్ వేయించవచ్చండి, కానీ ఈ సంవత్సరం తీసేస్తాం, ఈ సంవత్సరం తీసేస్తాం అనుకుంటూ గత 4-5 ఏళ్ళుగా అయితే అలా పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చేస్తున్నామండి. మేము కూడా కొత్త ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన అయితే ఉంది. అందుకనే ఇంటికి ఇక పెయింటింగ్లు అలాంటివి ఏమీ కూడా వేయకుండా ఇక అలానే ఉంటున్నాము. ఇల్లు కట్టాలనే ఆలోచన ఉన్నా, మన చేతి నిండా డబ్బులున్నా కానండి, దేవుడి నిర్ణయం కూడా ఉండాలి. ఏది ఏ టైంకి ఎలా జరగాలో అలానే జరుగుతుంది. మన చేతిలో ఏమీ ఉండదండి. డబ్బులున్నంత మాత్రాన పనులు కూడా అవ్వవు. ఇంకా మేము కూడా మంచి ఇల్లు కట్టుకోవాలనే చూస్తున్నాము. ఈ ఇల్లు మంచిది కాదని కాదండి, ఈ ఇల్లు అంటే నాకు చాలా ఇష్టం. కాపురానికి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మంచి వచ్చినా, చెడ్డ వచ్చినా, బాధ వచ్చినా, సుఖం వచ్చినా, కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా అన్నీ కూడా మన ఇల్లే కదండి చూస్తుంది. ఇంకా పిల్లలు చిన్నప్పటి నుంచి పుట్టడం పెరగడం అంతా కూడా చూసింది. మరి ఇల్లు అంటే ఎంత ప్రాణం ఉంటుందండి. పెంకుటిల్లు కాబట్టి తీసేయాలి, తప్పదు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా నా గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ కామెంట్లో తెలియచేయండి. మీరు చేసేది కామెంట్ అని అయితే నేను అనుకోవట్లేదండి, అది నాకు మరొక వీడియో చేయడానికి ఒక సపోర్టింగ్గా అయితే నేను అనుకుంటున్నాను. Thank you for watching.